గౌరవులైన చంద్రబాబు నాయుడు ఒక వాగ్దానం చేసి అసెంబ్లీలో నుంచి బయట వచ్చాడు. అది నెరవేర్చుకున్నాడు. గొప్ప నాయకుడు, మన స్టేట్ కాదు, ఇండియా కాదు, ప్రపంచంలో గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు రాత్రి టీవీ చూస్తే గౌరవ సభ కాదు కౌరవ సభ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన కౌరవ సభ ఆయన చేశాడు, ఆ మాదిరి పరిపాలన మనం చేయము. గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే మనకి స్టేట్కి ఎంత ముఖ్యమో నారా చంద్రబాబు నాయుడు మనకి వెంకటగిరికి కూడా మన కురుగొండ్ల రామకృష్ణ అంత మనకి ముఖ్యం అనేసి వెంకటగిరి ప్రజలందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంకో ఇంకొక సబ్జెక్ట్ ఉంది. నేను ఒక ప్రెస్ మీట్లో చెప్పాను, నోటు మనం ఎంతమంది ఎమ్మెల్యేలు స్టేట్లో గెలిస్తే అన్ని టెంకాయలు పోలేరమ్మ తల్లికి మనం సమర్పించుకుంటామని. అది మనం ఒకరోజు ఈ రోజు కానీ ఎప్పుడు కానీ త్వరలో నూట అరవై నాలుగు నూట అరవై ఐదు ఎమ్మెల్యే టెంకాయలు మనం సమర్పించుకోవాలి పోలేరమ్మ తల్లికి. అందరికీ వెంకటగిరి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.